iti మీద ప్రభుత్వ ఉద్యోగాలు అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఉన్న ఎనిమిది వందల ఇరవై ఆరు వేకెన్సీలకి ఏ ట్రేడ్ వాళ్ళైనా దాదాపుగా చాలా వేకెన్సీల వరకు అప్లై చేయొచ్చు. అప్రెంటిస్షిప్ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి కూడా ఇందులో చాలా వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఇప్పటికీ కూడా లాస్ట్ డేట్ ఉంది, అప్లై చేయాల్సిన నోటిఫికేషన్లు ఉన్నాయి. దాదాపు ఎనిమిది వందల ఇరవై ఆరు వేకెన్సీలకి iti చేసిన ప్రతి ఒక్కరు ఎలిజిబిలిటీ ఉంది. మీరు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీరు ఏ నోటిఫికేషన్కైనా అప్లై చేయకపోతే ఖచ్చితంగా అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్ లింక్ ఏ విధంగా క్లిక్ చేయాలని చాలామంది అడుగుతున్నారు. మన వీడియో యూట్యూబ్లో ఏ విధంగా వచ్చిన తర్వాత మీ మొబైల్లో కిందన మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీరు దీని మీద క్లిక్ చేసినట్లయితే నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ డీటెయిల్స్ కింద ఓపెన్ అవుతాయి. ఇక్కడ బ్లూ కలర్లో ఏదైతే కనిపిస్తుందో దాని మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మన బ్లాగ్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు ఇక్కడ notification P D F online apply click here ఉంది కదా, మీరు దీని మీద క్లిక్ చేసినట్లయితే నోటిఫికేషన్ అఫీషియల్ పీడిఎఫ్ లేదా ఆన్లైన్ అప్లై చేయడానికి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్తారనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఈరోజు మన ఫస్ట్ నోటిఫికేషన్ ఏంటంటే Department of Space, Indian Space Research Organisation Balanagar నుంచి మనకి హైదరాబాద్ నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో మనకి ఐటీఐలో అన్ని ట్రేడ్లు కలిపి ఎలక్ట్రానిక్స్ మెక్ మూడు సారీ ముప్పై మూడు, ఎలక్ట్రీషియన్ ఎనిమిది, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ తొమ్మిది, ఫోటోగ్రఫీ రెండు, డెస్క్టాప్ పబ్లిషింగ్ ఆపరేటర్ రెండు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వేకెన్సీస్కి అప్లై అప్లై చేయడానికి పన్నెండు ముప్పై ఒకటి అంటే ఇంకా ఒక్కరోజు, ఈరోజు రేపు మాత్రమే టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసే వాళ్ళందరూ కూడా వీలైనంత తొందరగా అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేయండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు డిస్క్రిప్షన్ లింక్ అనేది నేను కింద ఇస్తాను. నేను ఫస్ట్ చెప్పాను కదా, ఆ విధంగా వెళ్ళి డిస్క్రిప్షన్ లింక్లోకి వెళ్ళి ఆన్లైన్ అప్లై చెక్ చేయండి. ఇక నెక్స్ట్ indian navy నుంచి సివిలియన్ ఎంట్రన్స్ టెస్ట్ ఐఎన్సిఈటి వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, ఇందులో టోటల్గా ఆరు వందల పది వేకెన్సీస్ ఉన్నాయి. ఇవి కాకుండా ఎక్స్ సర్వీస్ మెన్స్కి యాభై తొమ్మిది, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి ముప్పై రెండు వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క అన్ని వేకెన్సీలకి కూడా టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి iti కంప్లీట్ చేస్తే సరిపోతుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కానీ అప్రెంటిస్షిప్ కానీ అవసరం లేదు. ఇక దీనికి ఎగ్జామ్ అనేది జనరల్ ఇంటెలిజెన్స్ ఇరవై ఐదు, జనరల్ అవేర్నెస్ ఇరవై ఐదు, క్వాంటిటీ ఆప్టిట్యూడ్ ఇరవై ఐదు, మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇరవై ఐదు, వంద మార్కులు ఉంటుంది, తొంభై నిమిషాలు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వంద మార్కుల్లో డెబ్బై ఐదు మార్కుల సిలబస్ అనేది మన ఐఆర్యూ క్లాస్ యాప్లో ఉంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్యూ క్లాస్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళండి. ఇక్కడ కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఆరు నెలల వ్యాలిడిటీతో మీకు మొత్తం కోర్సు ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, కోర్సు మ్యాన్ క్లిక్ చేసి కంటెంట్ మ్యాన్ క్లిక్ చేయండి. మీకు జనరల్ ఇంటెలిజెన్స్లో కానీ, క్వాంటిటీ ఆప్టిట్యూడ్లో కానీ, ఇంగ్లీష్లో కానీ ఒక్కొక్కటే డెమో క్లాస్ ఉంది. డెమో క్లాస్ విన్న తర్వాత మీకు అర్థమవుతుంది అనుకుంటే మీరు క్లాసెస్ అనేవి జాయిన్ అవ్వచ్చు. డౌన్లోడ్ చేసుకొని కూడా క్లాసెస్ చూడవచ్చు. డెబ్బై ఐదు మార్కుల సిలబస్కి సంబంధించిన క్లాసెస్ హండ్రెడ్ పర్సెంట్ కూడా కంప్లీట్ అయిపోయాయి. మీకు అర్థమైన విధంగా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు నచ్చితే ఒక్కసారి చూడండి.
సో ఫ్రెండ్స్, ఇది last date thirty first December అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు. దీనికి కూడా టూ డేస్ మాత్రమే టైం ఉంది. ఖచ్చితంగా అప్లై చేసే వాళ్ళు తొందరగా అప్లై చేయండి. ఇక third one N P C I L Nuclear Power Corporation of India Limited నుంచి మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది లాస్ట్ డేట్ ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటలతోనే అయిపోతుంది. కాబట్టి మీరు ఇప్పటివరకు కూడా అప్లై చేయకపోతే అప్లై చేయండి. దీనికి టోటల్గా ముప్పై ఒక వేకెన్సీ ఉన్నాయి. ప్లాంట్ ఆపరేటర్ ఎనిమిది, ఫిట్టర్ ఎనిమిది, ఇన్స్ట్రుమెంటేషన్ కానీ ఎలక్ట్రానిక్స్ మెక్ కానీ ఆరు, ఎలక్ట్రీషియన్ ఐదు, ప్లంబర్ రెండు, వెల్డర్ ఒకటి, కార్పెంటర్ ఒకటి అనమాట. సో ఫ్రెండ్స్, ఇక C S I R Centre for Cellular and Molecular Biology నుంచి మనకి ఐ.టి.ఐ చేసిన వాళ్ళకి దాదాపుగా నలభై వేకెన్సీస్కి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది లెవెల్ టూ ఉంటుంది, ముప్పై ఆరు వేలు బేసిక్ ఉంటుంది, పద్దెనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో పుట్టిన ప్రతి ఒక్కరు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక దీనికి పోస్టింగ్ అనేది హైదరాబాద్లోనే ఉంటుంది. ఐ.టి.ఐకి ఏ ఏ వేకెన్సీస్ ఉన్నాయి, ఏ ఏ ట్రేడ్స్కి అనేది మీరు ఒకసారి అఫీషియల్ నోటిఫికేషన్ అనేది చెక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. లాస్ట్ డేటు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.